హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక, ప్రతి ఉద్యోగికి మేలు జరిగేలాగా ఉత్తర్వులు అయితే విడుదల. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి పండుగ వేళ కూటమి ప్రభుత్వం మరో అద్భుతమైన తీపి కబురు అందించింది. అధికారంలోకి వచ్చి సో అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ఆ దిశగా అత్యంత కీలకమైన అడుగులు వేస్తోంది. ఇప్పటికే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాల్లో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చలు ముగిసిన జరిపినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూనే వారి పెండింగ్ సమస్యలను పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఇందులో భాగంగా గతంలో నిలిచిపోయిన ఒక డిఏను విడుదల చేసిన ప్రభుత్వం ఇప్పుడు ప్రతి ఉద్యోగికి కెరీర్ పరంగా ఎంతో మేలు చేసే పదోన్నతుల విషయంలో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో ప్రమోషన్లు కల్పించడం ద్వారా వారిలో పని పట్ల ఉత్సాహాన్ని పెంపొందించవచ్చు అని భావించిన సర్కార్ దీనికోసం ఒక ఖచ్చితమైన టైం షెడ్యూల్ను ఖరారు చేసింది. రానున్న ఇరవై రోజుల వ్యవధిలోనే అత్యంత అర్హత కలిగినటువంటి ప్రతి ఉద్యోగికి ఈ పదోన్నతి దక్కేలాగా విధి విధానాలను రూపొందించింది. ఇది కేవలం ఈ ఏడాదికి మాత్రమే పరిమితం కాకుండా ఇకపై ప్రతి ఏటా ఇదే షెడ్యూల్ ప్రకారంగా పదోన్నతుల ప్రక్రియ నిరంతరాయంగా సాగుతుందని ప్రభుత్వం స్పష్టం చేయడం విశేషం. మరి దీనివల్ల ఉద్యోగులు ఏళ్ల తరబడి ప్రమోషన్ల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. సో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఈ మేరకు అన్ని శాఖల స్పెషల్ సిఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు మరియు హెచ్ఓడీలకు అత్యంత ఎంత అవసరమో అత్యంత అవసరమైనటువంటి మెమో జారీ చేశారు. ఈ షెడ్యూల్ ప్రకారంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నాటికి పదోన్నతులకు సంబంధించిన పూర్తి ప్రతిపాదనను హెచ్ఓడీలు సచివాలయానికి పంపాల్సి ఉంటుంది. అనంతరం ఇరవై మూడవ తేదీలోపు ఆయా శాఖలు సాధారణ పరిపాలన విభాగానికి, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఈ ఫైళ్లను చేరవేయాలి. ఈ నెల ఇరవై తొమ్మిది నాటికి డిపార్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ డిపిసి ప్రక్రియను పూర్తి చేసి సంబంధిత మినిట్స్‌ను సెక్రటరీకి పంపిస్తారు. చివరగా జనవరి ముప్పై ఒకటో తేదీ నాటికి ప్రతి అర్హత కలిగినటువంటి ఉద్యోగి చేతిలో ప్రమోషన్ జీవో ఉండేలాగా ప్రభుత్వం అయితే గడువును విధించింది. ఈ ప్రక్రియను పారదర్శకంగా మరియు వేగంగా పూర్తి చేసేందుకు జిల్లా కలెక్టర్లు కూడా ప్రత్యేక సమీక్షలు నిర్వహించాలని సీఎస్ ఆదేశించారు. దీనివల్ల ఉద్యోగుల హోదా పెరగడమే కాకుండా వారి బాధ్యతలు మరియు వేతనాల్లో కూడా సానుకూల మార్పులైతే వస్తాయి. అయితే పదోన్నతుల నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఉద్యోగులు మరియు పెన్షనర్లు ప్రభుత్వం నుండి మరికొన్ని కీలక నిర్ణయాల కోసం అయితే ఆశగా ఎదురుచూస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం నుంచి పెండింగ్‌లో ఉన్న డీఏ అరియర్స్, పీఆర్సీ బకాయిలను త్వరగా చెల్లించాలని కోరుతున్నారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ను తక్షణమే ఏర్పాటు చేసి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీసం ఇరవై ఐదు శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలి అని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్రాంతి పండుగ పూట ప్రభుత్వం ఈ పెండింగ్ బకాయిలపై సానుకూల నిర్ణయం తీసుకుంటే లక్షలాది ఉద్యోగ కుటుంబాల్లో మరింత సంతోషం నెలకొంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఉద్యోగుల విజ్ఞప్తులను సానుకూలంగా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇది రాష్ట్ర పాలనలో ఉద్యోగుల భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చేస్తుంది అనటంలో సందేహం లేదు.